అన్నీ మేకపోతులేనా? ఎంత చెప్పినారు జత? ఎంత చెప్తారు నా జత?
కొనుక్కున్నాను
కొనుక్కున్నారా? యో ఎంత కొంటారే?
పదకొండు పదకొండు.
పదకొండుకో. వాళ్ళు ఎంత చెప్పిరే?
వాళ్ళ పద్నాలుగు పదహారు.
పద్నాలుగు చెప్తే నువ్వు పదకొండు కొన్నావు. అన్నీ మేకపోతులే.
అన్ని మేకపోతులే.
మేకలా? ఏం రేటు చెప్పు జత? అన్ని సల్లా రేటు పదహైదు వేలు మేకలు. పిల్లలు ఎట్లన్నా?
అన్ని సౌట్ చెప్తున్నాను.
చౌటుకో. ఎంత ఏం రేటు చెప్తుంది జత?
పద్నాలుగు వందల రూపాయలు చెప్పినారన్న.
పద్నాలుగు వేలు ఐదు నూరులు.
పద్నాలుగు వేల ఐదు.
అన్నీ మేకపోతులేనా?
అన్నీ మేకపోతులే.
అన్నీ మేకపోతులే అండి. పద్నాలుగు వేల ఐదు వందలు చూడండి. ఏం రేటు చెప్తున్నారు జత మేకలు? ఏం రేటు చెప్తారే?
పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర. పిల్లల్లే ఉత్త పెద్దవే.
లేవు పిల్లలు ఏంటి లేవు.
పదిహేడు వేలు అండి పెద్ద సైజు మేకలు మొత్తము. ఎంత చెప్తారు జత?
జదలు కట్ట అంత కట్ట కట్ట ముప్పై జీవాలు.
ఎంత కట్టంత? ఎంత? ముప్పై వేలు. ఎంత పిల్లలు పెద్దవి అన్నీ కలిపి లక్ష లక్ష యాభై వేలు. ఎట్లన్నా మేకపోతులు ఎట్లా చెప్తే జత?
పదహైదున్నరతో.
పదహైదున్నర మేకపోతులు జత.
ఇప్పుడు ఎన్ని గల?
పదకొండు వేలు జత. జత పదకొండు వేలు మేకపోతులు పిల్లలు. అన్నీ మేకపోతులేనా?
ఇరవై
ఇరవై మేకలు మేకపోతులు. ఎంత చెప్పినావు?
పదహారు వేలు తయ్యం.
జత పదహారు వేలు. పదహారు వేలు అడిగిరా?
అడుగుతాను పద్నాలుగున్నర దాకా అడిగింది.
ఎంతకా? అంటే ఒక ఐదు నూరులు అట్లా ఇట్లా ఇచ్చేస్తాం.
నువ్వే జతనా ఎనిమిది వేల ఆరునూరుతో చెప్పు.
జత ఎనిమిది వేల ఆరు నూరులు. నాలుగు వేల మూడు వందలు ఒకటి. ఎట్లా చెప్తున్నా జత?
ఇవే ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాం.
ఇరవై ఒక్క వెయ్యి మేకలు జత. మేకపోతులా?
మరకలు పోతులు అన్నీ
మరకలు పోతులు కలిపి ఈ జత ఎంత చెప్తివే? అవునా? నేను చెప్పు.
అది ఆయన చెప్తానంట. పదకొండు వేలతో చెప్తాను.
పదకొండు వేలు చెప్పినావు. అడుగుతున్నారు.
మేకలు బొడుగులు రెండు కదా? ఎంత చెప్పినావు జత?
పద్నాలుగు వేలతో చెప్పిన.
పద్నాలుగు వేలు. మేకపోతులు మే బొడుగులు రెండు కలిపి, మరకలు కలిపి.
మరకలు
ఎంత చెప్తున్నా జత మేక పిల్లలు?
ఇవా పన్నెండున్నర.
పన్నెండున్నర చెప్పినా. మేకల పోతులన్నీ.
పోతులు.
ఎంత చెప్తున్నా జత?
పద్నాలుగున్నర అన్న.
పోతులే కదా? అన్నీ పోతులే.
అన్ని పోతులే.
పద్నాలుగున్నర జత.
పదకొండు ఉన్నాయి.
ఎంత చెప్తారు జత పోతులు?
ఏనా
జత
ఇయ్యా పద్నాలుగున్నర చెబుతాను.
పద్నాలుగున్నర.
ఆ పిల్లలు ఇస్తూ బాగా వాడివే జీవాలన్నీ. ఆ పిల్లలు బాగా ఇస్తాం, ఆ పిల్లలు బాగా.
తీసినాలే ఇందా. ఎంత చెప్పినవి జత? జత పద్నాలుగు వేలు జత.
నాలుగు వేల
అడిగిరా ఎంతకో?
అడిగినారు. పదమూడు వేలతో అడుగుతాను.
ఇంకేం ఎంత అడ్జస్ట్ చేసుకుని ఇచ్చారు కూడా.
చేద్దాము, యాడ సొమ్ము కావాలి మన కొన్ని పిల్లల సొమ్ము కావాలి.
మా సరుకు దండిగా వచ్చింది. ఎంత చెప్తారు జత?
పదహారు వేలు చెప్తున్నా.
పదహారు వేలు. అన్నీ మేకపోతులే కదా? పదహారు వేలు జత. పెద్ద జత జత ఎంత చెప్తివే? అన్
ఐదు వచ్చి యాభై ఒకటిన్నర,
ఐదు కలిపి యాభై ఒకటిన్నర.
యాభై ఒకటిన్నర.
ఐదు మేకపోతులు. ఎంత చెప్తున్నా జత? జత ఏం రేటు చెప్తున్నా?
పన్నెండు వేల ఐదు నూరులు.
పన్నెండు వేలు. మేకలా మేకపోతులనా?
పోతులు పోతులు.
పోతులే. పన్నెండు వేల ఐదు వందలు చూడండి మేకపోతులన్నీ. ఎట్లా చెప్తివే జత?
ఎనభై వేలు.
నాలుగు నాలుగు ఎనభై వేలు. నాలుగు మేకపోతులు ఎనభై వేలు. పదమూడున్నర జత మేకపోతులు. అదే జత ఎట్లా చెప్తివే? ఇరవై
ఏడున్నర.
ఇరవై ఐదున్నరనా?
ఏడున్నర అంటే.
ఏడున్నర.